సైట్కి వచ్చి రాగానే స్నానం చేసి ఇంకా duty కి అయితే వెళ్తున్నా. నైట్ అంతా జర్నీ చేయడం వల్ల ఇప్పుడు duty కి వెళ్ళే ఓపిక ఏం లేదు. కానీ డ్రైవర్ లేడు, ఏం చేద్దాం, మీరు వర్క్ ఉంది కాబట్టి తప్పదు ఇంకా వెళ్ళడం. ఈరోజు వర్క్ వచ్చేసి ఏరింగ్ కోట్ వేయాలన్నమాట. ఆల్రెడీ వేసి చూడండి నిన్న మొన్న ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. ఏరింగ్ కోట్ ఒకటి వేస్తే ఇంకా వర్క్ అయితే అయిపోతుంది. లోపల వర్క్ నడుస్తుంది కదా, బైక్ లోపలికి కోసం చెప్పేసి నా బండి ఈయన ఆపేసిండు వర్క్ నడిపి నిన్న. మా ఓనర్ కాల్ చేసి బండి డీజిల్ కొట్టేయాలి, బండి తీసుకుని పెట్రోల్ బంక్ తీసుకొని చెప్పిండు. అటు అని చెప్పేసి బండి తీసుకుని పెట్రోల్ బంక్ వచ్చిన. ఇంకా బండి అయితే డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేయించుకుంటున్నా. బండి ఆల్రెడీ డీజిల్ ఉంది కాబట్టి 58 లీటర్ మాత్రం పట్టింది. బండి తీసుకొచ్చి చక్క లోడింగ్ పెట్ట ఆపేసిన. ఇంకా మా రూమ్ చూడండి మామ ఎలా అయిపోయిందో, మొత్తం ఎక్కడొక్కడ మొత్తం తడకలు ఎగిరిపోయినాయి. వర్క్ ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి దీంతో పని ఏం లేదు మనకి. ఇంకా మా సైడ్ లో మార్నింగ్ ఫుడ్ వచ్చేసి ఇది మామ పచ్చడి అన్నం అనమాట. ఇంకా అన్నం అయితే తినేసి బండి అయితే స్టార్ట్ చేసిన, వాటర్ ట్యాంక్ పెట్టి వాటర్ అయితే పట్టుకుంటున్నా. వర్కర్స్ అన్న వాళ్ళు కూడా సిమెంట్ అయితే వేస్తుర్రు. సిమెంట్ వేసుకొని బండి లోడ్ చేసుకొని అన్లోడ్ పాయింట్ కూడా వచ్చేసిన. ఇప్పుడు నేను వేసేది ఏరింగ్ కోట్ కాబట్టి టైట్ వేయాలి మాలు. హర్యానా మన వీడియోస్ లేక 3 నెలలు అని చెప్పేసి వీడియో చేస్తుంటారు. ఇన్ని రోజులు ప్రశాంతంగా ఉన్న మళ్ళీ మోపైన ఎవరు అంటుండు. నాకైతే నిద్ర ఒక రేంజ్ లో వస్తుంది మామ. నైట్ ట్రైన్ అసలు నిద్ర లేదు నైట్ అంతా. ఓపిక లేక ఈరోజు బండి నిదానం నడిపినామా, ఏదో స్పీడ్ నడపలే. ఈవినింగ్ వరకు ఒక 16 రోజులు మాత్రం వేసిన, ఎక్కువ ఏం వేయలేదు. ఈవినింగ్ 6:30కి అయితే వర్క్ అయితే ఆపేసారు వర్కర్స్. ఇంకా డ్రమ్ లో వాటర్ ఫుల్ గా పట్టి డ్రమ్ అయితే నీట్ గా అడుగుతున్నా, లేకపోతే మాల్ సెట్ అయిపోతుంది కదా. బండి ఆపేసి రూమ్ కి వచ్చి మంచిగా స్నానం చేసి ఇంకా ఇప్పుడు ఫుడ్ అయితే తింటున్నా. నైట్ ఫుడ్ వచ్చేసి చపాతీ బెండకాయ కర్రీ అనమాట. మా పోత పోత ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసేసి మా.